అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఇరవై ఐదో భాగం. రచయిత జానకి గారు. బిందు, హలో వాసు గారు, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదేంటి? అంత బిజీ అయిపోయారా? భార్య ఫోన్ కూడా చూడలేనంతగా? అయ్యో బిందు, నేను వాటర్ ఫాల్స్ చూడ్డానికి నా ఫ్రెండ్స్తో కలిసి వచ్చా. ఇక్కడ సిగ్నల్ లేదనుకుంటా, అందుకే. ఏంటి వాటర్ ఫాల్స్ చూడ్డానికి వెళ్ళావా? మరి నాతో ఎందుకు చెప్పలేదు వాసు గారు? అయ్యో బిందు, నేను నీకు ఫోన్ చేశాను, కావాలంటే నీ ఫోన్లో మిస్డ్ కాల్స్ ఉంటాయి చూడు, అక్కడ సిగ్నల్ లేదనుకుంటా. అవును, సిగ్నల్ లేదనుకుంటా, అందుకే నాకు ఫోన్ కలవలేదు వాసు గారు. సరే, గౌతమ్ ఏం చేస్తున్నాడు? వాడు వాళ్ళ అత్తమ్మతో ఆడుకుంటున్నాడు. మరి మేడం గారు ఏం చేస్తున్నారు? పాలు తాగుతున్నాను. ఈ టైంలో పాలేంటి? అంటే మధ్యాహ్నం భోజనం చేయలేదు, వదిన పాలు తీసుకుని వచ్చింది, అవి తాగుతున్నా వాసు గారు. ఎందుకు భోజనం చేయలేదు? ఎందుకు అంత కోపం? అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ వదిన ఏమైనా అన్నదా? వదిన ఏమి అనలేదు, నాకే తలనొప్పిగా ఉంది, పడుకుండిపోయాను, మెలకువ రాలేదు, అందుకే భోజనం చేయలేదు. పాపం వదిన చాలా మారింది, ఆకలితో ఉన్నానని పాలు తీసుకొని వచ్చింది నా కోసం. మీ వదిన అంతగా మారిందా? అవును వాసు గారు, అసలు ఏం జరిగిందంటే. ఓ అవునా? అవును, నేను అస్సలు ఊరుకోలేదు, చాలా కోపం వచ్చింది వదిన నా మీద. ఎప్పుడూ అలా అరవలేదు కదా, కానీ ఇంకా కోమలిని అలా అంటూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. తను కూడా తన తప్పు తెలుసుకొని ఇప్పుడు ఒక మనిషిలా మారింది. నువ్వు ఏదైనా చెప్తే ఎలాంటి వాళ్ళైనా సరే మారిపోవాల్సిందే, అదే నా బిందు అంటే. ఎవరెవరు వెళ్ళారు వాటర్ ఫాల్స్కి అది చెప్పు ముందు. అది నా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చెప్తాను కదా నాతో పాటు రూమ్లో ఉంటారని చెప్పారు. వాళ్ళందరూ కలిసి పక్క ఊర్లో ఏదో వాటర్ ఫాల్స్ ఉందంటేను టూ డేస్ లీవ్, ఇంకా రూమ్లో ఉండడం బోర్ కొడుతుందని ఇలా వచ్చాం. అవునా, జాగ్రత్త వాసు గారు మీరు. అలాగే దేవి గారు. ఏంటి కొత్తగా దేవి అంటున్నావు? మరి దేవిత ప్రతిక్షణం నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది కదా, అందుకే నిన్ను దేవి అని పిలవాలనుందని పిలుస్తున్నా. చాలే ఆపండి, ఇంకా ఏంటి సిగ్గే వాసు. సరే సరే, నేను తర్వాత కాల్ చేస్తాను. సరే మీరు టైంకి తినండి, జాగ్రత్త. ఇక్కడ నాలుగు ప్రాణాలు ఎదురు చూస్తున్నాయి. నాకు తెలుసు బిందు, నువ్వు కూడా టైంకి తిను, భోజనం చెయ్యి, లేదంటే తలనొప్పి వచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి. తినడం మానేసావో అస్సలు ఊరుకోను. నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి. నీ పెదవిపై చిరునవ్వు ఎప్పుడూ చెదరకూడదు, నేనున్నా లేకపోయినా. ఏయ్ వాసు, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పట్టిందా నీకు? ఎప్పుడు అలాంటి మాటలు ఎందుకు నాకు చెప్తున్నావు? అయ్యి బాబోయ్ బిందు, నేనేదో నార్మల్గా చెప్పాను. బిందు, ఎందుకంత కోపం? కోపం కాదు, నువ్వెప్పుడూ అలా మాట్లాడకు, నాకు భయమేస్తుంది. నువ్వు లేని ప్రపంచం నాకు చీకటి. నీ నోటి వెంట ఎప్పుడూ అలాంటి మాటలు రాకూడదు వాసు, నాకు ఏడుపు వస్తుంది. ఏ బిందు సారీ, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, ఏదో అలా అనేశాను అంతే. నువ్వు మాత్రం ఏడవకు ప్లీజ్. సరే ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకో. అలాగే, మీరు జాగ్రత్త. సరే మరి ఉంటానండి. అలాగే బాయ్. చెప్పు దేవ్, నేను ఇవన్నీ మానేస్తాను, మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు సోనాలి, నేను ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోలేను. అయితే నా మాట కూడా విను, ఎప్పటికీ నేను డ్రగ్స్ మానను. ఏంటి బెదిరిస్తున్నావా? కాదు, హెచ్చరిస్తున్నాను. నువ్వు మా డాడీతో చెప్పాలని చూసావో ఆ మరుక్షణమే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను. నీకు పిచ్చి పట్టింది బాగా. అవును, నువ్వంటే నాకు పిచ్చి. నీ ప్రేమ కావాలని పిచ్చి, నీతో జీవితాన్ని పంచుకోవాలని పిచ్చి. అది తీరలేనప్పుడు నేనే డ్రగ్స్ ఎప్పటికీ మానను. లేదు మానేయాలని అనుకుంటే పెళ్లి చేసుకో. అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే నా మనసులో ఆ స్థానం వేరే వాళ్ళకు ఉందని చాలాసార్లే చెప్పాను. మళ్ళీ మళ్ళీ నీకు చెప్పలేను. వాళ్ళెవరో తెలియదు, తను ఏమైపోయిందో తెలియదు, తన పేరు చెప్పు, తను ఎక్కడుంటుందో తెలియదు. ఒక్క ఫోటో పట్టుకొని నీ లైఫ్ అంతా అలా ఉండిపోతావా? ఒకవేళ తను చచ్చిపోతే ఏం చేస్తావు? ఏ సోనాలి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నా చేతుల్లో చస్తావు. ఏమనుకుంటున్నావో నువ్వు? అంతకన్నా భాగ్యమారా? ఎవరో గురించి నన్ను చంపేస్తానంటున్నావు. ఒకవేళ తనకు పెళ్ళైపోయి ఫ్యామిలీ ఉందనుకో, అప్పుడేం చేస్తావు? ఒకవేళ తను చనిపోతే అప్పుడు అప్పుడేం చేస్తావు? అలాగే ఉండిపోతావా లేక నువ్వు చచ్చిపోతావా? చెప్పు దేవ్, ఎందుకు మౌనంగా ఉన్నావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నన్ను చంపేస్తానంటున్నావు కదా, చంపేయి. నీ చేతిలో చచ్చిపోవడం కన్నా నాకు చాలా సంతోషం. కానీ ఒక్కటి, ఆ ఫోటో ఎవరో ఎలా ఉంటుందో మాకెవరికీ తెలియదు. నువ్వు మాత్రం తన ఫోటో పట్టుకొని జీవితాంతం అలానే ఉండిపోతాను అంటున్నావు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడో ప్రేమించిన తనకి తనను వదులుకోలేక ఫోటో పట్టుకొని తిరుగుతున్నావు. నిన్ను చూసిన ఫస్ట్ టైం నేను నిన్ను ఇష్టపడ్డాను. ఎంతోమంది మగవాళ్ళు నా వెంట తిరుగుతున్నా సరే లెక్క చేయకుండా నీ ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే నువ్వు నన్ను ఒక పిచ్చిదానిలా చూస్తున్నావు. ప్రేమించిన వారందరూ మనతో లైఫ్ లాంగ్ ఉండరు. అలా లైఫ్ లాంగ్ ఉంటే మనిషికి బాధ ఉండదేమో కదా, అందరూ హ్యాపీగా ఉంటారు కదా. చెప్పు దేవ్. అలాగే మన జీవితంలో ఒక పర్సన్ వెళ్ళిపోయిందంటే ఇంకో పర్సన్ వస్తుందని అర్థం. ఎదురు చూడాలి అంతేకాని వెళ్ళిపోయిన ఆ మనిషి గురించే ఆలోచిస్తూ నీ లైఫ్ని పాడు చేసుకుంటూ నన్ను కూడా బాధ పెడుతున్నావు. ఇది నీకు బాధ అనిపించడం లేదా? మౌనంగా ఉండకు, చెప్పు దేవ్. నేనంటే నీకు ఫస్ట్ నుంచి చాలా చులకన. అమ్మాయిలా కనిపించడం లేదా నీకు? అందంగా ఉంటాను కానీ నాకు పొగరెక్కువని ఒప్పుకుంటా. అంత మాత్రాన నీతో సంసారం చేయనా? పిల్లల్ని కంటాను. ఎందుకు నన్ను ఒక ఆడపిల్లలా చూడవు నువ్వు? చూడు సోనాలి, నువ్వు అన్నట్టు నిజమే. ఒక పర్సన్ మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతుందంటే ఇంకో పర్సన్ వస్తుంది అని ఎదురు చూడడం నాకు ఇష్టం లేదు. నా లైఫ్ అంతా తనే. తను ఉన్నా లేకపోయినా నాతో పాటు పర్వాలేదు. ప్రేమ ఎవరి మీద పడితే వారి మీద పుట్టదు. అప్పుడు అది ప్రేమ అవదు, కోరిక అంటారు. అర్థమవుతుందా? పోనీ అలాగే అనుకో, నన్ను ఒక్కసారైనా శారీరకంగా కలుద్దాం. పోనీ పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, నాకు ఒక స్వీట్ మెమరీ ఉండిపోతుంది నీతో. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? నీకేమైనా మెంటలా? అసలు ఆడపిల్లవేనా నువ్వు? కాదు, నువ్వంటే పిచ్చి. నీతో ఒక్క నైట్ అయినా పడుకోవాలని నా ఆశ, అదైనా తీర్చు. లేకపోతే పెళ్ళైనా చేసుకో. ఈ రెండు ఎప్పటికీ జరగవు సోనాలి. నువ్వు కలలు కనకు. ముందు ఆ డ్రగ్స్ మాని, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. అర్థం చేసుకో, నీ లైఫ్ని నువ్వు పాడు చేసుకోకు. మీ డాడీకి నువ్వంటే చాలా ప్రాణం.
ఆయన్ని బాధ పెట్టకు. నీకు చేతులు జోడించి నేను వేడుకుంటున్నాను. ఎవరు? మా ఫోన్. అమ్మారా, ఇక్కడే ఉండిపోయావే? ఏం లేదమ్మా, నువ్వు భోజనం చేయలేదంట కదా, అన్నయ్య చెప్పాడు. ఏమైందా అని వచ్చాను. ఆకలి లేదమ్మా, తలనొప్పిగా ఉందని అలా పడుకున్నా. అయినా చూడు, ఊరంతా తిరిగొచ్చావు, దిష్టి తగులుతూ ఉంటుంది. నూనె గుడ్డ తీసుకొస్తా నాగు. అమ్మా ఏం వద్దమ్మా, నాకే దిష్టి తగలదు. నువ్వు అలాగే అంటా ఉండు. ఏంటో ఎంత చెప్పినా వినదు, చిన్నప్పటి నుంచి ఇంతే, దిష్టి తగులుతుందంట. నేనేమైనా దేవకన్యనా ఏంటి? ఏంటి అన్నపూర్ణ, భోజనం ముందు పెట్టుకొని అలా కూర్చున్నావు, నువ్వేమీ తినవా? నాకు ఆకలి లేదండి. బిందు గౌతమ్ బాగా గుర్తొస్తున్నారు. వాళ్ళు వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే బెంగ పెట్టేసుకున్నావా అన్నపూర్ణ? నాకే ప్రేమ ఉంది మరి మీకు లేదు. ఎన్నిసార్లు అన్నారు బిందు ఎప్పుడొస్తుంది, గౌతమ్ ఎప్పుడు వస్తాడు, ఇల్లంతా ఏదోలా ఉందని. అన్నపూర్ణని మళ్ళీ నన్ను నన్ను అంటున్నారా మీరు? చూడు ఏం చేస్తావు అన్నపూర్ణ, మనకు అమ్మైనా నాన్నైనా అన్నీ తనే కదా, కంటికి రెప్పలా చూసుకుంటుంది. టైంకి ట్యాబ్లెట్లు ఇస్తుంది. మామయ్య ఈ జ్యూస్ తాగండి, మామయ్య ఇది తినండి, అది తినకూడదు అని ఎంత కేరింగ్గా చూసుకుంటుంది. అబ్బో మరి నేను చూసుకోను మరి మిమ్మల్ని. ఏంటి నువ్వా అన్నీ కోడల చేత చేయిస్తావు? అవునా, నేను ఏ రోజైనా ఇబ్బంది పెట్టానా? లేదు అన్నపూర్ణ, నువ్వు తనని ఒక కూతురులాగానే చూసుకున్నావు. తనని మీ అత్తాకోడళ్ళు ఇద్దరు భలే ఉంటారు. అమ్మా కూతురులాంటే నమ్ముతారు, అత్తాకోడలంటే కాదు. నిజంగానండి. అవునన్నపూర్ణ, నేను నిజమే చెప్తున్నా, మీరిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు. ఎప్పుడైనా గొడవ పడతారేమో అని చూస్తాను. సమస్య లేదు, ఒకరు మించిపోయిన వాళ్ళు ఒకరు. మీరెప్పుడు ఇలాగే ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. సరే అయితే నువ్వెప్పటికీ నన్ను ప్రేమించావు కదా? అవును, ఎప్పటికీ నిన్ను ప్రేమించను. ఒక మంచి ఫ్రెండ్లా చూస్తాను. వద్దు, అవసరం లేదు, నీతో నాకు ఫ్రెండ్షిప్పే అవసరం లేదు. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు, అర్థమవుతుందా? దేవ్, నువ్వు ఒకటి మర్చిపోతావు. సోనాలి, నువ్వు నా బాస్ కూతురివి, ఆయనకి ఎంత గౌరవం ఇస్తానో నీకు కూడా అంతే గౌరవం ఉంటుంది. చాలా thanks, గౌరవం మీ దగ్గరే ఉంచుకోండి. నీ thanks నాకేం అవసరం లేదు. Good bye. ఏమైందిరా? ఏమంటుంది సోనాలి? కొంచెం తిక్క ఉంటుంది కదరా, తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఫోన్ పెట్టేసింది పిచ్చిమొహంది. ఏమంటుందిరా తను? ఏమంటుందేంటి? డ్రగ్స్ నా ఇష్టం, నేను వాడతాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటానని చెప్తోంది. తన ప్రాణానికి ప్రమాదం కదా, ఆ విషయం నీకు నాకు తెలుసు, కానీ దానికి తెలియడం లేదు. అయినా వాళ్ళ నాన్న బాగా దానికి స్వేచ్ఛనిచ్చారు, తనని పాడు చేశాడు. ఆ మరి ఆ విషయం మన బాస్కి చెప్పరా? ఎలా చెప్పమంటావురా? ఆయనకి ముందే ఆయన కూతురంటే చాలా ప్రాణం. ఆ విషయం మనకు కూడా బాగా తెలుసు కదా. ఇప్పుడు ఈ విషయం గురించి చెప్తే ఆయన గుండె ఆగిపోతుంది. ఆయన చాలా గారాబంగా పెంచారు. ఆయన పెంపకం వల్ల ఆ అమ్మాయి ఇలా తయారైంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా? తనని డ్రగ్స్ నుంచి కాపాడాలి. తను మాట వినదు కదా. వినదు కానీ ప్రయత్నం చేయాలి. చూస్తూ చూస్తూ ఒక నిండు ప్రాణం పోతుందంటే అలా చూడలేం కదరా. వాళ్ళ నాన్నగారు ఆ రోజు నన్ను ఆదుకున్నారు. ఆయన చేసిన మేలు ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఈ సోనాలిని ఎలాగైనా కాపాడాలి. ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయమని చెప్పాలి. తను నిన్ను ప్రేమిస్తే ఎవరిని పెళ్లి చేసుకుంటుందిరా? తనది ప్రేమ కాదురా, ఆకర్షణ. ప్రేమకి ఆకర్షణకి చాలా తేడా ఉంటుంది. ఏదేమైనా తను నిన్ను కోరుకుంటోంది కదరా. ఎప్పుడు ఆ ఫోటో పట్టుకొని తిరుగుతావు? తను ఎక్కడ ఉంటుందో ఏంటో తెలియదు. హ్యాపీగా సోనాలిని పెళ్లి చేసుకుని లైఫ్ ఎంజాయ్ చేయడం మానేసి ఎందుకురా పిచ్చివాడిలా తయారవుతావు? తను నిన్ను అంతగా ఇష్టపడుతోంది, నువ్వేమో ఆకర్షణ అంటావు. నాకేం ఎప్పటికీ అర్థం కావు దేవ్. ఇంకా ఈ విషయం వదిలేస్తే మనం మన పని చూసుకుంటే బాగుంటుంది. వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు. సరే పదండ్రా వెళ్దాం. ఏ బిందు, ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు. ఎవరికి ఫోన్ చేశావు? అత్తయ్య మామయ్యలకి. అవునా, ఏమంటున్నారు? త్వరగా వచ్చేయ్ అంటున్నారు. అవునా, నువ్వంటే వాళ్ళకి ఎంత ప్రేమే. అవును, నన్ను చాలా ప్రేమగా చూస్తుంటారు అత్తయ్య మామయ్య. బిందు, ఆ చెప్పు ఝాన్సీ, ఉదయం అసలు ఏం జరిగింది? మాకేం చెప్పడం లేదెందుకు? ఏం చెప్పాలి ఝాన్సీ నీకు? ఎలా చెప్పాలంటే ఏంటే చెప్పు ఏం జరిగిందో. అయినా నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు, కానీ ఫస్ట్ టైం నిన్ను అంతగా భయపడ్డం చూసి నాకే భయమేసింది. అసలు ఏం జరిగింది అక్కడ? ఎందుకు నువ్వు అంతలా భయపడ్డావు? తన చీరను పక్కకు జరిపి ఝాన్సీకి చూపిస్తుంది. ఏంటి ఈ గాయం? నేను వాటర్ తీసుకురావడానికి వెళ్ళాను కదా, అక్కడ ఒక తాగుబోతు వెధవ నన్ను బలవంతం చేయబోయాడు. ఏంటే నువ్వు అంటోంది? అవును ఝాన్సీ, నాకు చాలా భయం వేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రాకపోతే నా జీవితం ఏమైపోయిందో తలుచుకుంటేనే భయం వేస్తోంది. ప్లీజ్ బిందు, నువ్వు ఏడవకు. లేదు నేను ఏడవను, కానీ ఇలా చాలామంది అమ్మాయిలు మగవాడి దాష్టికానికి బలైపోతున్నారు. ఎందుకు ఇలా మగవాళ్ళు? ఆడదంటే అందుకే పనికొస్తుందా? వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, మరి వేరే వాళ్ళని ఎందుకు అలా చూస్తారు? వాళ్ళకు సిగ్గు అనిపించదా? మగవాళ్ళు కదా, అందుకే వాళ్ళకు సిగ్గులేదేమో. ఆడపిల్లని బయటికి పంపాలంటేనే భయమేస్తోంది. ఇక్కడ ఏం జరుగుతుందో అని చాలా చట్టాలు తీసుకొస్తున్నారు, కానీ తప్పు చేసేనోడికి నడి రోడ్డు మీద కాలు చేతులు నరికేసి జీవితాంతం అడుక్కు తినేలా చేయాలి. అప్పుడు ఎవరు ఏ ఆడపిల్ల మీద ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడరు అని అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.